Mudumala talks ఈ సిరీస్లో ఇది 7వ భాగం. ముడుమాల నిలువురాళ్ల వెనుక పడి ఉన్న ఒక బ్లాక్ గ్రానైట్ స్టోన్ పైన 7 + 7 కప్ మార్క్స్ కనిపించాయి. మీకు కనిపించడం కోసం చాక్పీస్తో గీస్తున్నాను. 5, 6, 7, మళ్ళీ కింది వరుసలో అవే 7, వాటి మధ్యలో మరొక చిన్న కప్ మార్క్ వచ్చి చేరింది. ఈ 7 + 7 కప్ మార్క్స్ అనేక బృహత్ శిలాయుగపు శ్మశాన వాటికలలో చూశాను నేను. అంటే క్యాప్ స్టోన్ పైన, డాల్మెన్ బరియల్ పైన ఇలా అనేక చోట్ల చూశాను నేను. అందుకే ఇవన్నీ పితృదేవతారాధన కర్మకాండలలో భాగంగా వచ్చి చేరి ఉంటాయి. ఒక కప్ మార్క్ సృజించాలంటే ఎంతో సృజనాత్మకత కలిగిన ప్రతిభావంతులైన కొంతమంది వ్యక్తుల శ్రమ అవసరం. ఒక కప్ మార్క్ సృజించాలంటే ఒక హ్యామర్ స్టోన్తో, అంటే ఒక పెద్ద బండతో ఒకే చోట పదే పదే దెబ్బలు వేస్తే, కొన్ని వేల దెబ్బలు వేస్తే ఒక చిన్న బద్ది, ఒక కప్ మార్క్ ఏర్పడుతుంది. అందుకే వీటికి ఒక పర్పస్, ఒక ఉద్దేశ్యం ఉంది. ఇక ఇక్కడ ఒక మెనిహిర్ చూడండి. ఈ మెనిహిర్ పైన ఎద్దుల చిత్రాలు, ఇతర చిత్రాలు, మనుషుల చిత్రాలు కూడా కనిపిస్తున్నాయి. చాలా పైదాకా కూడా చిన్న చిన్న చిత్రాలు, అవి బ్రూజింగ్స్ అంటాం, అవి ఇప్పుడు కనుమరుగవుతున్నాయి, కనిపించకుండా పోతున్నాయి. అంటే ఈ చిత్రాలను బట్టి ఏమవుతుందంటే ప్రకృతి ఆరాధన, ప్రకృతి శక్తుల ఆరాధన, పశు ఆరాధన కూడా మొదలైందని చెప్పచ్చు బృహత్శిలాయుగంలోనే. అయితే ఇక్కడికి ఎలా వచ్చి చేరాయంటే ప్రధానంగా ముడుమాల నక్షత్ర మండలాలను, సూర్యచంద్రుల గమనాన్ని, ఋతువులను అధ్యయనం చేసే ఒక పరిశోధన కేంద్రం. కానీ కర్మకాండలు ఇవన్నీ తరువాతి కాలంలో వచ్చి చేరుంటాయి. ఈసారి మీరు వెళ్ళినప్పుడు మీ పరిశోధన, మీ అబ్జర్వేషన్ ఏంటో కామెంట్ బాక్స్లో రాయండి. మీరు తప్పకుండా వెళ్ళండి. మీరు ఈ వీడియో చూసినట్లయితే లైక్ చేయడము, షేర్ చేయడము, కామెంట్ చేయడము ఏదో ఒకటి చేయండి. చరిత్ర పట్ల మీ స్పందన ఏదో రూపంలో తెలియజేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.